దృష్టిలో అపవిత్రమైనది కావచ్చేమో. పావురం కానీ గువ్వ కానీ అపవిత్రమైనవి తీసుకోదు, అపవిత్రత దగ్గరికి వెళ్ళదు, అపవిత్రమైనవి ముట్టుకోవు. ప్రియులారా, ఈ గువ్వకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే పవిత్రత, పవిత్రత. అందుకని లూకా సువార్త 2వ అధ్యాయము 25, 24, 25, 26 వచనాల్లో, ఇక్కడ మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో పవిత్రత అనే మాటకి గువ్వను పోల్చాడు, పావురాన్ని పోల్చి ఏమంటాడంటే దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం తీసుకోవడానికి వెళ్ళాడు. యోహాను గారు బాప్తిస్మం ఇచ్చారు. బాప్తిస్మం ఇచ్చిన తర్వాత యేసు ప్రభువారు అలా వెళ్ళిపోతా ఉంటే ఆ సమయంలో పావురము వలె ఆయన మీదికి ఎవరు దిగొచ్చారండి? చెప్పండి గట్టిగా. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు రావటానికి ఎవరి అవతారంలో వచ్చాడు చెప్పండి? పావురాన్ని తీసుకున్నాడు ఆయన. పావురము అంటే పవిత్రతకు, గువ్వ అంటే పవిత్రతకు సాదృశ్యంగా ఉంది.